హాయ్ అండి అందరికీ, welcome to my channel it's Manju Ravi. ఇప్పుడైతే మేము చిన్నరాయన గుట్ట మీద ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి దేవాలయానికి అయితే వచ్చామండి. ఇది ఏడు వందల సంవత్సరాల పూర్వము పురాతనమైన దేవాలయం అన్నమాట. ఇదైతే చా మీరు చూస్తే తెలుస్తుంది, రాతి కట్టడాలతోటి చాలా పురాతనమైన దేవాలయము. ఇది దశాబ్దాల పూర్వము ఈ ప్లేస్ అంతా కూడా, ఈ ప్రదేశం అంతా కూడా క్రికారణ్యంగా ఉన్నప్పుడు శ్వేత మహాముని అనే ఒక ముని తపస్సు చేశాడనమాట. తపస్సు చేస్తే ఆ తన తపస్సుకు మెచ్చి చెన్నకేశవ స్వామి ఇక్కడ గు వెలిసారనమాట. స్వయంభూగా స్వయంభూగా వెలిసిన క్షేత్రము. ఆయన వెలిసిన ఆ గుండు అదంతా కూడా అలాగే ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం కూడా ఎలాంటి మరమ్మతులు కానీ ఏవి చేయలేదు. ఆయన వెలిసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందన్నమాట. ఆ గుండుకు స్వయంభూగా తను వెలిసారు అన్నమాట. ఆ గుట్టలు ఆ గుండ్లు కూడా అలాగే ఉన్నాయి ఇప్పుడు కూడా. ఇంకా ఇక్కడ అయితే అప్పుడు నవాబులు పాలించారు కాబట్టి ఆ నవాబుల కాలంలో స్వామి తనకు కలలో కనిపించి నాకు ఇక్కడ ఒక దేవాలయం అయితే నిర్మించండి అనేసి చెప్పారనమాట. అప్పుడు ఆ నవాబు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడికి పైనకి రావాలంటే చాలా మెట్లు ఉన్నాయండి. మూ రెండు మూడు సైడ్లు ఉన్నాయి దీనికి. రెండు సైడ్లు ఏమో మెట్లు ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చింది అయితే చాలా పాత పురాతనమైన మెట్ల నుంచి వచ్చాము. తర్వాత ఇంకొకటి కొత్తది రూట్ ఉంది మెట్లది. బండ్ల మీద కార్ల మీద కూడా రావడానికి రోడ్డు కూడా ఉందండి. ఇప్పుడైతే పైన దేవాలయం దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. ఇంకా మెట్లయితే చాలా ఉన్నాయి.
మంజుల రాఘవ సాత్విక్. బాగుంది. అయ్యో, స్వయంభూ కాబట్టి శిల.
స్వామివారిని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదండి, చాలా మంచిగా అనిపించింది. ఈ ఈ గుట్టని చిన్నరాయని గుట్ట అని, కేశవగిరి అని కూడా పిలుస్తారండి. రాను రాను ఇది చంద్రాయన గుట్టగా మారింది. ఇక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా, నాకైతే గుళ్ళో ఉన్నంతసేపు అసలు ఇంటికి కూడా రాబుద్ది కాలేదు, అంత ప్రశాంతంగా అయితే అనిపించింది. ఈ పాత రాతి స్తంభాలు, ఈ విశాలమైన వాతావరణం చక్కగా ఎంతో బాగా అనిపించింది.
ఇక్కడ స్వామివారి గురించి అడుగుదామని అసలు పూజారిని అడిగితే తను ఆ రోజే వచ్చాడంట, వాళ్ళ నాన్నగారికి అయితే మొత్తం తెలుసంట, తనకు తెలియదనేసి అయితే చెప్పారు. సరేలే ఇంకొకసారి ఫుల్ వీడియో మంచిగా దాని గురించి తెలుసుకొని వాళ్ళ నాన్నగారిని అడిగి ఇంకొక వీడియో చేద్దామనేసి అయితే అనుకున్నాను. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు తెలిసిన పురాతన దేవాలయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.